క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయమున దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, జెఫన్యా మూడవ అధ్యాయము పదిహేడవ వచనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా నీ మధ్య నీ మధ్య ఉన్నాడు, నీ దేవుడైన యెహోవా నీ మధ్యన ఉన్నాడు అని యొక్క వాక్యము ఉదయకాల సమయంలో మనం చూసి నమ్ముట కంటే చూడకుండా నమ్మిన వారు ధన్యులు అనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక ఉదయకాల సమయంన ఈ యొక్క రోజున దేవుడు మాట్లాడుచున్నాడు. ఈ యొక్క మాటలు ఎవరికైతే అవసరమో నాకైతే తెలియదు, కానీ దేవుడు నాతో సూటిగా మాట్లాడింపచేస్తున్నాడని నేను నమ్ముచున్నాను, విశ్వసిస్తున్నాను. అదేవిధంగా దేవుడు ఉన్నట్లయితే నాకు ఎందుకు ఈ యొక్క అనారోగ్యం వచ్చింది? దేవుడే ఉన్నట్లయితే ఈ యొక్క అపాయం ఎందుకు వచ్చింది? దేవుడే ఉన్నట్లయితే ఈ యొక్క అనారోగ్య పరిస్థితులు గుండా నేను ఎందుకు ఉంటున్నాను? ఈ యొక్క దేవుడే ఉన్నట్లయితే నాకెందుకు ఈ యొక్క అప్పుల బాధలు, ఇరుకులు, ఇబ్బందులు వస్తుందని చాలా మంది అనుకుంటూ ఉంటారు. దేవుడు ఉన్నాడు కాబట్టే నీవును ఈ రోజున సజీవులుగా ఉంటున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగోల్ని ఆ యొక్క విగ్రహారాధనకి దండం పెట్టమంటే సంస్క చేయనప్పుడు ఆ యొక్క ముగ్గురిని తీసుకున్న అగ్నికుండంలో పడవేసినప్పుడు వాళ్ళు ఒకే ఒకటి విశ్వసించిన, నా దేవుడైన నేను విశ్వసిస్తున్న దేవుడు నాతో ఉన్నాడు, నన్ను ఈ యొక్క అగ్నిగుండం నుంచి తప్పిస్తారని విశ్వాసం కలిగి ఉన్నాడు. అదువలనే ఈ యొక్క ఉదయకాల సమయం కూడా ఎన్నో మరణ భయం వచ్చినా, అనారోగ్యము వచ్చినా, డాక్టర్లు నువ్వు మరణిస్తావని చెప్పినా, నీకు ఒకవేళ గర్భఫలమే నీకు కలగదని చెప్పినా, లేకపోతే నువ్వు ఉద్యోగమే రాదని చెప్పినా, నాకు ఎందుకు ఈ యొక్క సమస్యలు గుండా ఉంటున్నాను నువ్వు అనుకుని ఉండొచ్చు. దేవుడు నీలో ఉన్నాడు, దేవుడు నీతో ఉన్నాడు అని నువ్వు విశ్వసించినట్లయితే దేవుడు నీ జీవితంలో అద్భుతములు, ఆశ్చర్య కార్యములు చేస్తాడని ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేస్తున్న మహామములు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో దేవా మీరు మాలో మాతో ఉంటున్నందుకు బట్టి విశ్వసిస్తున్నాము తండ్రి. మీ చిత్తానుసారంగా ఈ యొక్క మాట ప్రతి ఒక్కరితో నీకు వాగ్దానం నెరవేర్చబడును గాక. ఆమేన్. God bless you. Amen.